నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ జిల్లా కార్యాలయంలో వైసీపీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రధాని నరేంద్ర మోదీ, మాజీ సీఎం చంద్రబాబులపై సంచలన కామెంట్స్ చేశారు. రాష్ట్రానికి హోదా ఇస్తామని చెప్పి ప్రధాని మోదీ అన్యాయం చేశారని ఆరోపించారు. హోదాపై ప్రకటన చేశాకే మోదీ ఓటు అడగాలని హితవు పలికారు. చంద్రబాబు మోసగాడని, ఏపీ ప్రజల్ని మరోసారి మోసం చేసేందుకు సిద్ధమయ్యాడని ఎద్దేవా చేశారు. మామ ఎన్టీఆర్కే సున్నం పెట్టిన బాబుని నమ్మవద్దని ప్రజలకి వివరించారు. ఏపీలో రాజకీయ సునామీ రాబోతుందన్నారు.
మనకున్నటువంటి అవతల పక్షంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత అన్యాయస్తుడండి, ఎంత అన్యా పరమాన్యాయస్తుడు. నువ్వు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రానికి కొత్త రాజధాని కట్టవయ్యా పెద్ద మనిషి అంటే అది రియల్ ఎస్టేట్ వెంచర్ చేయాలనుకున్నాడు ఆయన. గొప్ప రియల్ ఎస్టేట్ వెంచర్ చేసి లక్షల కోట్లు గడించాలనుకున్నటువంటి అన్యాయస్తుడు. అసలు అతనికైనా విశాఖపట్నంలో రాజధాని పెట్టుంటే అది గొప్పగా ఎదిగుండేది. అటువంటి పరిస్థితుల్లో ఇతను చంద్రబాబు చేసిన పని అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ చేయాలనుకొని అది ఎవరికి తెలియకుండా ముందు తన వాళ్ళు తను అందరు కూడా పొలాలు కొనుక్కొని అది ఒక పెద్ద ఇది చేశాడు. తర్వాత ఇంకొకటి చెప్తున్నా నేను, ఆ రోజు పద్నాలుగులో కూడా మోడీ గారితో కలిశారు, తర్వాత ఈ పవన్ కళ్యాణ్ అనే ఆయనతో కూడా కలిశారు. మరి కలిసి ఆయన మనకు రాష్ట్ర విభజన సమయంలో చెప్పిన కార్యక్రమాలన్నీ చేయాలి కదా మోడీ గారు గారు మోడీ గారు కూడా, కానీ చేయకపోగా ప్రత్యేక హోదా అనేది ముఖ్యమైన మన రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం, అది నెరవేర్చకపోగా తగుదనము అంటా మళ్ళా ముగ్గురు కలిసి వస్తున్నారు మన మీదకి. ఇది ఇప్పటికైనా సరే అది మన జన్మ హక్కు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఐదున్నర కోటి ఐదు కోట్ల యాభై లక్షల మంది ప్రజల జన్మ హక్కు. అది మనకు వాగ్దానం చేశారు కాబట్టి రాష్ట్ర విభజన సమయంలో తప్పనిసరిగా అది నెరవేర్చవలసిన బాధ్యత మోడీ గారి మీద ఉంది. మోడీ గారు ఇప్పుడు రేపు వచ్చి రేపు ఏం చెప్తారు మేనిఫెస్టోలో, మనకు రాష్ట్రానికి తప్పనిసరిగా ప్రత్యేక హోదా ఇవ్వాలి, తర్వాత పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, తర్వాత రైల్వే జోన్ ఇవ్వాలి విశాఖపట్నంలో, విశాఖ తర్వాత రామాయపట్నం పోర్టు పూర్తి, అసలు రామాయపట్నం కాదు దుగరాజపట్నం అన్నారు ముందు, తర్వాత రామాయపట్నం కానీ ఏదో ఒక పెద్ద పోర్టు చేయాల్సిన అవసరం ఉంది, కడప స్టీల్ ప్లాంట్ చేయాల్సి ఉన్నది, చేయని ఇటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చెప్పిన కార్యక్రమాలు రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఆ రోజు అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఒక ప్రధానమంత్రి ఒక ప్రధానమంత్రి వాగ్దానం చేసి వెనక్కిపోవడం అనేది ఈ ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా మోడీ గారు ఈ కార్యక్రమాలన్నీ తిరిగి నేను నెరవేరుస్తాను అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఆయన వచ్చి ఇక్కడ ఓటు ఓటు అడగవలసి ఉంటుంది. ఈ చంద్రబాబు అనే వ్యక్తి కూడా పరమ అన్యాయస్తుడు. ఇతను ఆయనకి ఎంత ఇంకా చెప్పడానికి వర్ణించడానికే తగడతనము. ఎంత వర్ణించాలంటే ఎంత నీచమైన వ్యక్తిత్వం అంటే మామకే సున్నం పెట్టినటువంటి వ్యక్తి అతను. అంగ ఎవరిని మనం లెక్క పెడతాడు అతను? మామకే బడ్డ బిడ్డనిచ్చి రాజకీయ జన్మనిచ్చినటువంటి మామకే సున్నం పెట్టినటువంటి వ్యక్తి మనల్ని లెక్క పెడతాడా బాబు? అది జ్ఞాపకం పెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను మనం ఎవరు చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటువంటి అన్యాయస్తుని పొరపాట్లు కూడా మళ్ళా ముఖ్యమంత్రిగా తెచ్చుకున్నామంటే అన్యాయం అయిపోతాం, పేదలందరూ కూడా అన్యాయం అయిపోతారు. అందువల్ల అతనికి కావలసిందంతా డబ్బు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా దోచుకోవడము, దాచుకోవడం, పంచుకోవడం అన్నట్లే ఉంది అతని పరిస్థితి. అందువల్ల అటువంటి వాళ్ళు తగరండి మనకి. పొరపాటును కూడా అన్యాయం అయిపోతాం, అందరూ కూడా ప్రజలందరూ కూడా అన్యాయం అయిపోతారు. షావుకారులు మాత్రం బాగుపడితే బాగుపడవచ్చు కానీ, అందువల్ల తప్పనిసరిగా అందరు రాష్ట్ర ప్రజలందరూ కూడా అసలు ఒక సునామీగా తయారవుతుందిలేండి. నిన్న మనం ఈ సిద్ధం సభలు చూసి లాస్ట్లో నిన్న అక్కడ మేదరమెట్ల చూసిన తర్వాత ఇది ఒక పెద్ద సునామీ. నేను తెలుసు కదా, నేను నలభై ఏళ్ల పై నుంచి రాజకీయాల్లో ఉన్నాను. సునామీలాగా తయారవబోతుంది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, బహుశా ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకునే దానికి అవకాశం ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నా. నెల్లూరు జిల్లా ప్రముఖంగా నేను చెప్తున్నాను, మనకు పది పది పదికి పది స్థానాలు సంపాదించాము లాస్ట్ టైం. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో గెలుచుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. కొందరు ఏదో భ్రమంతో వేరే పార్టీలు చేరుండొచ్చు, కానీ వాళ్ళకి శృంగభంగం జరుగుతుంది. శృంగభంగం డబ్బులే కాదు ప్రాధాన్యం, ప్రజల మనస్సులో ఉండాలి. నువ్వు ప్రజలు చంద్రబాబుకి ఎవరు వేస్తారండి ఓట్లు? అందుకనే కదా ఆ పవన్ కళ్యాణ్ని ఆయన మోడీ గారిని తీసుకొని వచ్చి ఏదో జపించబోతున్నారు. మీకు ఏ ముఖంగా చెప్తారు? సిగ్గుచేటు కదండి. ప్రధానమంత్రి గారికి కూడా చెప్పిన వాగ్దానం నెరవేర్చకుండా తిరిగి మళ్ళీ తగుదనమ్మా అంటూ వచ్చి ఓటు హక్కు ఓటు అడగడం అనేది నిజంగా సిగ్గుచేటు అనే విషయం. ప్రధానమంత్రి గారు కూడా ఆయన పెద్ద మనసు చేసుకుని ఇంకా కొన్ని కార్యక్రమాలు మంచిగానే చేస్తున్నాడు ఆయన, కానీ ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేశాడు. తప్పనిసరిగా ఈ వాగ్దానాలన్నీ నెరవేర్చి నెరవేరుస్తానని చెప్పి ఈనాడు ప్రజల దగ్గరకు రావాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఏది ఏమైనా సరే మనమందరం కూడా చిత్తశుద్ధితోటి, దృఢ సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, బహుశా మీరు అందరూ ఉన్నారు కాబట్టి టెలికాస్ట్ చేస్తారు కాబట్టి చెప్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, పొరపాటు చేయొద్దు. నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు, ఇరవై ఐదు పార్లమెంట్ గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఉందని కూడా మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.